నమస్తే అండి, నన్ను గుర్తుపట్టారా? అంతకుముందు కిచిడీ చేశాను, రొయ్యల వేపుడు చేశాను. నా పేరు శ్యామల. చూడండి, మా ఎప్పుడెప్పుడో మా పిల్లల చిన్నప్పటి నుంచి ఉన్న Showcaseలో బొమ్మలండి. ఒకసారి మీకు చూపిద్దామని ఇలా తీసుకొచ్చానన్నమాట. చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా ఎప్పుడెప్పుడో తీపి జ్ఞాపకాలు అన్నమాట. దాచి ఉంచాను అన్ని Showcaseలో ఉంచి. ఒకసారి video తీసి మీకు చూపిస్తే మీరు కూడా ఇలా దాచుకుంటారని, మీకు కూడా ఒక జ్ఞాపకాలుగా ఉంటాయని చూపిస్తున్నాను. చూడండి ఒకసారి ఈ టెడ్డీ బీర్లు. ఈ టెడ్డీ బీరు ఒకసారి మా పాప బర్త్డేకి మా బాబు ఇచ్చాడనమాట. అది గుర్తుగా అలా ఉంచుకుంది. ఇవన్నీ కూడా మా కోడలు యుఎస్ నుంచి పంపించింది మా మనవడికి టెడ్డీ బేర్లు. ఇవన్నీ కూడా బుజ్జి బుజ్జి కుక్క పిల్లలు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. వీటినైతే అసలు మా మనవడు వదిలేవాడు కాదండి అసలు. చూడండి ఎలా ఉన్నాయో. ఇలాంటి తీపి జ్ఞాపకాలు చాలా ఉంటాయండి. ఇది ఒక ఫంక్షన్కి ఎవరో పంచిపెట్టారు గిఫ్ట్గా. ఇది ఒకటి, ఇదిగోండి గుర్రం. చూసారా ఎలా ఉన్నాయో? చాలా బాగున్నాయి ఇవి. అప్పుడు అందరికీ పంచిపెట్టారనమాట ఫంక్షన్లో. అవి అలా జ్ఞాపకంగా అలా ఉంచేసాము మేము. ఇది మా అబ్బాయి కొన్నాడండి. ఇది విఘ్నేశ్వరుడు. చూసారా ఎంత అందంగా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు. ఇదిగోండి. నెక్స్ట్ ఇదిగోండి, మా అబ్బాయి జాబ్ చేసేటప్పుడు అక్కడ ఇచ్చారు ప్రైజ్ గిఫ్ట్ అన్నమాట. ఇది మేము బెంగళూరు ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాం. ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి. చూడండి అంత అందంగా ఉన్నారో రాధాకృష్ణులు. ఇవిగోండి ఇవేం బొమ్మలు గుర్తుపట్టారా మీరు అందరూ? కొండపల్లి బొమ్మలు చూసారా ఎంత అందంగా ఉంటాయో కొండపల్లి బొమ్మలు. చూడండి ఎంత బాగా ఊగుతున్నాయో. ఇదిగో ఇది మామూలు లక్ష్మీదేవి బొమ్మేనండి. మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం. అప్పుడు ఒక దీపావళికి కొనుక్కొచ్చామండి. అప్పటి నుంచి అలా తీపి జ్ఞాపకంగా అలా ఉంచుకున్నాం మేము. ఇదిగోండి ఫ్లవర్ వాజులు. ఫ్లవర్ వాజులు మా బాబు ఎంగేజ్మెంట్కి వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చాడు. ఇదిగోండి తాటి చెట్టు చూసారా? చూసారా అసలు ఇది కొండపల్లి బొమ్మల్లో ఇది ఫేమస్ బాగా. చూసారా ఎలా ఉన్నారో ఇక్కడ వీళ్ళు.
ఇది ఫేమస్, ఒకప్పుడు అందరి ఇళ్లల్లో ఉండేవి, కానీ ఇప్పుడు కనిపించట్లేదు ఎక్కడా కూడాను. మీకు కూడా ఎక్కడైనా కుదిరితే ఇలా బొమ్మలు తెచ్చి పెట్టుకోండి. కొండపల్లి బొమ్మలు చాలా బాగుంటాయండి అసలు. నెక్స్ట్ ఇక్కడికి వస్తాను చూడండి లైన్గా. ఇదిగోండి, ఇది నా పెళ్ళవక ముందు మా అమ్మ వేరే ఒక ఫ్రెండ్ ఉంటే ఆవిడతో నాతో అల్లించిందనమాట. ఆవిడ నేర్పిస్తే నేను అల్లాను. హార్లిక్స్ సీసా చూడండి లోపల హార్లిక్స్ సీసా. కానీ ఈ హార్లిక్స్ సీసాలు ఇప్పుడు రావట్లేదు. అప్పుడు అల్లేదాన్ని అనమాట నేను.
ఇది మా చిన్నప్పుడుది హార్లిక్స్ సీసా కదమ్మా?
అవును, అప్పుడు మీ చిన్నప్పుడు ఇలాంటివి వచ్చాయి, కానీ ఇప్పుడు రావట్లేదు. ఇది మా అమ్మాయి ఏదో గిఫ్ట్ ఇచ్చిందండి నాకు ఎప్పుడో కానీ. ఇదిగోండి, ఇది కూడా కొండపల్లి బొమ్మదే. నమ్మ వీణ, వీణ తీగలు ఉండేయండి, తీగలు ఊడిపోయినాయి.
ఈ తీగలు నాకు కూడా గుర్తు, చిన్నప్పుడు ఉండేవి, తర్వాత తర్వాత ఊడిపోయినట్టున్నాయి.
ఊడిపోయినాయి అండి వీణ. చూసారు, ఇలాంటివన్నీ చిన్నప్పుడు తీపి జ్ఞాపకాలండి అవన్నీ కూడాను. ఇదిగోండి చెక్క బొమ్మలు చూసారా? ఇది మా మనవడు యుఎస్ వెళ్ళిపోయాడండి. ఇప్పుడు బాగా ఆడేవాడు వీటితోటి. ఇప్పుడున్న మా అమ్మాయి పిల్లలు కూడా ఆడతారు బాగా. ఇప్పుడే
కానీ చెక్క చాలా బాగుంటుంది అనమాట.
చెక్కవి చాలా బాగుంటాయి. ఇదిగోండి చూసారా, ఇలా ఆడుకుంటారు పిల్లలు. ఇదిగోండి ఫిష్. ఇది మా అబ్బాయి ఎక్కడి నుంచో తెచ్చాడండి, గోవా నుంచి ఫిష్ తీసుకొచ్చాడు మా అబ్బాయి. ఫిష్ ఒకటి. ఇదిగోండి, ఇది కూడా అలా టైగర్. ఇదిగోండి కొండపల్లి బొమ్మలు. ఇవి కూడా బాతులు చూసారా, డక్కులు ఎలా ఉన్నాయో. ఇదిగోండి, ఇది కూడా కొండపల్లి బొమ్మ, పిల్లలు ఆడుకునేది. ఇలా తాడుతో లాక్కుంటారనమాట. ఒక్క నిమిషం, ఇది చూడండి, ఇలా తాడుతో లాక్కుంటా ఉంటే చక్రాలు ఇలా వెళ్తూ ఉంటాయి, రౌండ్గా చక్రం తిరుగుతూ ఉంటుంది ఇది. ఇదిగో డైనింగ్ టేబుల్ చూసారా ఎంత బాగుందో. 4 కుర్చీలు ఉండాలండి, 2 కుర్చీలు ఇరిగిపోయినాయి.
ఇది నేనే తెచ్చాను.
మా అమ్మాయి 10thలో ఎక్స్కర్షన్కి వెళ్ళింది, అప్పుడు తీసుకొచ్చిందండి ఇది డైనింగ్ టేబుల్. ప్లస్ ఇంకా చాలా తెచ్చి ఇదిగోండి ఇంకా కొన్ని ఉన్నాయి.
ఇంకా కొన్ని ఉన్నాయి చూపిద్దాం.
ఇదిగోండి ఇది ఒకటి.
అది తిప్పు, సౌండ్ వస్తుంది, చాలా బాగుంటుంది అది. అలా కాదు, అక్కడికి స్టార్టింగ్లోకి వేస్తారు. ఇది మ్యూజిక్ వినండి ఎంత బాగుంటుంది.
ఇదిగోండి ఇలా సౌండ్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి తాజ్మహల్ కూడా తెచ్చిందండి మా అమ్మాయి. ఇదిగోండి తాజ్మహల్ ఇలా ఉంటాయి, ఏ పార్ట్కి ఆ పార్ట్ ఉంటాయండి. ఇలాగా
లోపల సెట్ చేసుకోవాలన్నమాట.
మనం ఇదిగోండి లోపల అలా మనం సెట్ చేసుకోవాలి. ఇదిగోండి
సెట్ చేసి లాస్ట్లో పిక్ పెడతాను.
అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉందండి. ప్లస్ ఇదిగోండి ఇదేమో నేను బెంగళూరు వెళ్ళినప్పుడు నేను అక్కడ ఇస్కాన్ టెంపుల్లో తెచ్చానండి. ఇదిగోండి గుర్రాలు. ఈ గుర్రాల నా బర్త్డేకి మా పై ఆవిడ ఇచ్చిందండి నాకు గిఫ్ట్గా. ఒక్క నిమిషం. ఇదిగోండి రెండు గుర్రాలు. మా పిల్లలు చిన్నప్పుడు ఏదో ఒక బర్త్డేకి వెళ్తే వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారండి. ఇది
గిఫ్ట్ ఇచ్చారు. ఇది ఇప్పటికీ పనిచేస్తుంది. అది లాగు, తాడు లాగు, తాడు లాగితే అది వెళ్తూ ఉంటుంది అనమాట.
కానీ
అంటే ఇప్పుడు మంచం మీద కుదరట్లేదు కానీ పనిచేస్తుంది.
లేదు, పని చేయట్లా. పని చేస్తుందండి. ఇదిగోండి ఇవేమో నేను కాణిపాకం వెళ్ళినప్పుడు ఈ దేవుడి బొమ్మలు తీసుకొచ్చానండి. చూడండి వినాయకుడు కాణిపాకంలో ఇప్పటికీ ఉంటాయి. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు తెచ్చుకోండి, బాగుంటాయి.
చెక్కవి కాబట్టి అసలు పాడవవు, బాగుంటాయి అన్నమాట. అనంత పద్మనాభ స్వామి.
ఇదిగోండి అనంత పద్మనాభ స్వామి,
ఇది లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి గుర్తుగా ఉంటాయని తీసుకొచ్చా.
ఓకే.
చక్కయి కదా, చాలా బాగుంటాయండి. సాయిబాబాలు మా ఇంట్లో చాలా ఉన్నారండి, చాలా మంది ఉన్నారు సాయిబాబాలు. ఇదిగో చూసారా ఎలా ఉన్నాయో. ఇదిగోండి సాయిబాబాలు. బాబాలు ఎక్కడున్నా కానీ మనల్ని దీవిస్తూ ఉంటారు. ఇదిగోండి రాధాకృష్ణ బొమ్మలు. ఇవన్నీ కూడా బెంగళూరు ఇస్కాన్ టెంపుల్లో తీసుకొచ్చామండి.
ఇది గిఫ్ట్, రాధాకృష్ణ గిఫ్ట్.
ఇది ఎవరో మాకు గిఫ్ట్ ఇచ్చారండి. రాధాకృష్ణ గారు, చిన్ని కృష్ణుడు,
ఇది వెండిది, వెండి కోటింగ్.
వెండిదండి, ఇది సిల్వర్ది. చిన్ని కృష్ణుడు గిఫ్ట్ ఇచ్చారు.
ఇది కూడా గిఫ్టే కదా.
ఇది కూడా మా మేనగోళ్ళ ఎంగేజ్మెంట్కి పంచిపెట్టారండి. చూడండి ఎలా అంత అందంగా ఉందో ఇత్తడిది.
ఇదిగోండి బుద్ధుడు. మా బాబు జాబ్ చేసేటప్పుడు ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు ఇది. చాలా బరువు ఉంటుందండి, వెయిట్ ఎక్కువ ఇది.
కిందంతా గ్లాస్ కాబట్టి.
చాలా వెయిట్ ఎక్కువ. ఇది కూడా కాణిపాకంలో తీసుకొచ్చానండి.
ఇది ఇదేదో నవధాన్యాలు.
నవధాన్యాల విగ్రహం ఇది.
ఓకే.
ఇవన్నీ మా బాబు,
ఇవన్నీ మినియేచర్ టాయ్స్ అన్నమాట. ఇగో అన్నయ్య కొనుక్కున్నాడు ఇవన్నీ.
అవన్నీ మా అబ్బాయి, అలాంటివన్నీ మా అబ్బాయి చేస్తూ ఉంటాడు.
ఇదిగో ఇది క్యాండిల్, చక్కగా వెలిగించుకోవచ్చు. అండ్ దీంట్లో షెల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇలాంటిది ఇంకొకటి ఏదో ఉంది, గోవాలో తీసుకొని వచ్చింది. ఇదిగోండి బాటిల్స్, బాటిల్ సెట్ గోవా.
ఇది మా బాబుదండి, మా బాబు తెచ్చాడు
ఓకే.
ప్యారిస్.
ప్యారిసా? ప్యారిస్ ఎక్కడ వెళ్ళాడమ్మా?
ఎక్కడ తెచ్చాడు
ఏమో, ఎక్కడ కొనుక్కున్నాడు? ఎవరన్నా తెచ్చిపెట్టినట్టున్నారు, అంటే వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చినట్టున్నాడు.
ఎక్కడ కానీ మా బాబుకి ఎవరో గిఫ్ట్ ఇచ్చారు ఇది. గిఫ్ట్ ఇచ్చారు అది. ఇది కూడా అంతే మా బాబుదే.
ఇది అది చూపించా. ఇది సింగపూర్ది. ఇది ఎవరో తెచ్చినట్టున్నారు. ఇంక ఇవన్నీ చెప్పు. ఇవన్నీ
ఇవిగోండి, ఇవన్నీ కూడా మా బాబు అన్నమాట.
చిన్న చిన్నవి
ఇవన్నీ మా బాబు కిండర్ జాయ్ కంపెనీలో చేసేవాడు అండి. చాక్లెట్ల కంపెనీ ఉంది కదా, కిండర్ జాయ్ కంపెనీ, ఆ కంపెనీలో జాబ్ చేసేవాడు. అయితే అప్పుడు ఆ కిండర్ జాయ్లో ఇవన్నీ కూడా అలా గిఫ్ట్లు వచ్చేయండి. చాలా దాచుకున్నాడు, చాలా దాచుకున్నాడు.
చాక్లెట్స్లో వస్తాయి. ప్లస్ వాళ్ళకి ఎంప్లాయీస్గా కొన్ని ఇస్తారనమాట.
కొన్ని
ఇచ్చినవి అన్నీ కూడా ఇలా మూట కట్టుకుని చక్కగా showcase.
ఇదిగోండి ఇలా అన్ని ఇచ్చినవన్నీ తీసుకొచ్చి దాచుకునేవాడు, మా పిల్లలకి మా పిల్లలకి అని. ఇప్పుడు వాళ్ళ బాబుకి కూడా అలాగే దాచుకుంటున్నాడు అన్నీ. ఇదిగో చూసారా ఎలా ఉన్నాయో అన్ని బుడ్డి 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 <laughs>
కానీ ఏమి ఇవ్వడు వాళ్ళకి ఆడుకోవడానికి మటుకు ఏమి ఇవ్వడు అనమాట అసలు.
అన్నీ దాచుకునేవాడండి ప్రతి చిన్నది.
ఇదిగా ఇది ఫ్రిడ్జ్లో పెడితే కలర్ షేడ్ అవుతుంది అనమాట, కలర్ మారిపోతుంది ఇది. ఈ పాండా అయితే ఫ్రిడ్జ్లో డీప్లో పెడితే కలర్ మారుతుంది, ఇది బాగుంటుంది.
చూసారా ఇవన్నీ ఇంకా ఉన్నాయండి, ఇంత బాక్సులు ఉన్నాయండి, ఎన్ని బాక్సులు అసలు, ఇంకా ఇంత బాక్సులు అన్ని బాక్సులో వేసి కవర్లో వేసి దాచుకున్నాడు. ఎవరికైనా ఇవ్వమంటే ఇవ్వడు. చిన్న వాళ్ళ అబ్బాయికే ఇవ్వడు, ఇంకా వేరే వాళ్ళకి ఏమి ఇస్తాడు, వాళ్ళ అబ్బాయికే ఇవ్వడు. దాచుకున్నాడు అన్నీ, చాలా బాగా దాచుకుంటాడు, అన్ని జాగ్రత్తగా దాచుకుంటాడు. ఈ చిన్ని కృష్ణుడు, ఇదిగోండి ఆంజనేయ స్వామి, ఇదిగోండి ఇది ఒక పావురం. ఇవన్నీ కూడా అండి చానాళ్ళ క్రితం ఇవి, ఒక 20-25 సంవత్సరాల క్రితం ఇవన్నీ కూడా ఒక బండి మీద వస్తే కొన్నాము.
మా చిన్నప్పుడు ఎప్పుడో మమ్మీ తీసుకుందంటే ఇవన్నీ కూడా సిమెంట్ ఇదేంటి మట్టి బొమ్మలు, మట్టి బొమ్మలు అనమాట ఇవన్నీ.
అసలు చూడండి మట్టియే, మట్టి బొమ్మలు అప్పటి నుంచి అలా ఉంచేసామండి, Showcase లో అలా ఉన్నాయి ఉంచేసాం.
కుక్కలు అవి
చూసారా ఇవన్నీ కూడా ఇప్పుడు ఇలాంటి రమ్మన్నా రావండి, మనకు దొరకవు.
ఇవైతే బండి మీద తీసుకున్నా. ఇది నాకు తెలిసి తీసుకున్నా అనమాట. అప్పుడు వాళ్ళు బండి మీద ఇట్లా కొట్టి ఇది పగలదు ఇది పగలదు అని చెప్పి అట్లా అమ్మేవాళ్ళు అనమాట. నిజంగానే పగలవు ఇవి బొమ్మలు. అండ్ ఈ పావురం ఇంకొకటి ఉండేది పాపం, దానికి జంట అది ఊడిపోయింది, పగిలిపోయినట్టుంది. ఇదైతే నా గిఫ్టే, ఎవరో ఇచ్చారు కాలేజ్లో.
ఆంజనేయ స్వామిది.
ఇది అమ్మాయి అబ్బాయిది.
అదే ఓకే.
ఇది చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా. అండ్ ఇది మమ్మీకి నేను ఇచ్చిన గిఫ్ట్. ఇది మదర్స్ డే రోజు మా మమ్మీకి, అంటే ఇది మమ్మీ నేను అన్నట్టు అనమాట. ఏదో అప్పుడు ఫీల్ అయిపోయేలా ఇచ్చాను, అది నేను ఇచ్చిన గిఫ్ట్ అది.
ఇదిగోండి, ఇది కూడా మా పాపే తెచ్చింది.
ఇదేంటో ఎయిర్ ఫ్రెషనర్ అంట, ఏంటో కృష్ణుడు వచ్చాడనమాట. చాలా వెరైటీగా అనిపించి మా అన్నయ్య దాచినట్టున్నాడు, అన్నయ్యది అది.
ఇదిగోండి.
అండ్ ఇది అన్నయ్య వాళ్ళ బాబుది బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్స్. సో శాంపుల్గా ఆ రెండు ఉంచుకుని దాచుకున్నాడు. ఈ పైన ఆంటీ వాళ్ళు ఇచ్చారు కదమ్మా.
అవును.
అంకుల్ అదే మెడికల్ ఫీల్డ్లో చేస్తారనమాట, మెడికల్ రిప్రజెంటేటివ్గా అలా ఏదో మంచి పొజిషన్లో ఉన్నారు.
వాళ్ళకి గిఫ్ట్లు వస్తాయి.
సో వాళ్ళ గిఫ్ట్స్ వస్తాయి అనమాట. సో అప్పుడు ఈ 3 గిఫ్ట్స్ ఇచ్చారు, ప్రతి సంవత్సరం ఒక్కొక్కటి ఇచ్చారు.
చూసారు ఎంత బాగున్నాయో పీకాకులు.
దీని మీద అయితే మరి 24 క్యారెట్ గోల్డ్ ప్లేటెడ్ అని ఉంది. సో అందుకేనేమో ఇది షేడ్ అయితే అస్సలు మారదు, ఎలా ఉందో అలానే ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఈ పీకాక్స్ ఇలా ఉన్నాయి. అండ్ ఈ దియాస్ అయితే ఎవరో ఇచ్చినట్టున్నారు గిఫ్ట్ అన్నయ్యకి, కంపెనీలో చేసినప్పుడు దివాళీకి 4 సెట్గా ఇచ్చారనమాట.
అన్నయ్యకి.
ఇగోండి, దీని గురించి చెప్పాలి, మా మమ్మీ చెప్తుంది.
ఇది నేనే అల్లానండి నా చిన్నప్పుడు. ఇదే ఈ ఫ్లవర్ వాజ్ అల్లాను కదా, అప్పుడే ఇది కూడా అల్లానండి. చూడండి, ఈ రెండు నేను అల్లినియ్యానండి. ఇప్పుడు అల్లుదామన్నా గుర్తులేదండి, కానీ అల్లాలి, ట్రై చెయ్యాలి, చేస్తాను. ట్రై చేసి మళ్ళీ అల్లి మళ్ళీ మీకు ఒక వీడియో పెడతాను. చూసారా, మీ అందరూ అల్లారని చాలా వరకు అప్పుడు అందరిళ్ళల్లో ఉండే ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇదిగోండి, మధ్యలో ఫ్లవరు ఊలుతోటి అండి.
ఇది వూల్తో ఇదేంటి?
ఇదేమో గ్యాస్ కట్టు,
గ్యాస్ కట్టా? ఓకే,
గ్యాస్ కట్ మన కుక్కర్లో వాడతాం కదా, ఆ గ్యాస్ కట్ అనమాట. ఇదంతా ఊలే, కానీ చాలా తేలిక.
చాలా బాగుంటుంది. ఓకే,
ప్లస్ ఇదిగోండి చూడండి, ఇదిగోండి పెన్నులు, ఇవన్నీ ఈ పెన్నులు స్టాండ్ ఇది కూడా.
ఇది కూడా అంతే.
బాక్స్ టైప్ కూడా యూజ్ చేసుకోవచ్చు. Showcase jewellery box type, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అలా చాలా బాగుంటుంది ఇది. అండ్ అలారమ్స్ అయితే ఇది చెప్పు,
అలారం నా చిన్నప్పుడుదండి ఇది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అది చూసారా, మా నాన్న జాబ్ చేసేవారు. అయితే ఆయన అలారం పెట్టుకుని పొద్దున్నే 4 గంటలకు లేసేవారు. ఎప్పుడు అలారం మోగేది. మా చిన్నప్పుడుది ఇది.
అది ఇప్పటికే టిక్ టిక్ అని సౌండ్ వస్తుంది కానీ ఫుల్గా పనిచేయట్లేదు అనమాట.
ఇప్పుడు సౌండ్ వస్తుంది కానీ సౌండ్ వస్తుందండి.
అదిగోండి చూడండి.
ఇదిగోండి,
ఓకే, మీకు వినిపించిందో లేదో కానీ సౌండ్ అయితే వస్తుంది అనమాట అది. సో ఇది నేను తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నాను మా ఇంటికి. మా షోకేస్లో అన్ని వింటేజీ నింపుదామని అనుకుంటున్నాను. సో చూడాలి. ఇదిగోండి, ఇదేమో నా చిన్నప్పుడు నా అలారం అనమాట. ఇది మా అన్నయ్య అలారం. మా అన్నయ్య జాబ్ చేసేటప్పుడు, చదువుకునేటప్పుడు మా అన్నయ్య అలారం అనమాట ఇది.
అది పెట్టుకుని లేచి చదువుకునేవాడు.
సో ఇది ఈ మూడు ఇలా ఉండిపోయినాయి అలారమ్స్ చక్కగా.
నెక్స్ట్ ఇదిగోండి ఈ బుట్ట చూసారా, డాగ్ పట్టుకుని ఇలాగా.
ఇంకా ఈ బుట్టలు అయితే ఇంకా అసలు ఇప్పుడు కూడా కొన్ని అల్లికలు వస్తున్నాయి కానీ ఇలా బుట్టల టైప్ మా పాప బర్త్డేకి ఇలానే గిఫ్ట్ ఇద్దామని చూస్తున్నాను.
ఇదిగోండి చూసారా ఎలా ఉందో.
ఎప్పుడైనా షాప్కి వెళ్ళినప్పుడు చూపిస్తాను. అది ఏదో వెదురు ఏదో దాంతో అల్లింది కదమ్మ.
వెదురు. ఇదిగోండి ఇది చూసారా,
ఇదైతే అసలు నా ఫేవరెట్ అనమాట. ఇది సెట్గా ఉండేది మొత్తం. ఇది చిన్నప్పుడు డాడీ కొన్నట్టున్నారమ్మ.
కుంకభరణి.
ఇది ఎక్కడ ఊరెళ్ళినప్పుడు తెచ్చారండి. ఇది ఏంటో తెలియదు కానీ మార్బుల్ టైప్ ఉంటుంది కదమ్మ ఇది. అసలు ఎంత ఇష్టమో నాకు ఇది. మూత కూడా ఉండేది, చాలా బాగుండేది. నేను అసలు దీంతో ఎన్ని ఆటలు ఆడుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొన్ని కాయిన్స్ దాచాము, చూపిస్తాను. దాంట్లో కాయిన్స్ ఉన్నాయి చూపించు. అప్పుడు మన చిన్నప్పుడు ఉండేవి కదా, అర్ధ రూపాయి, పావలా, రూపాయలు, అన్ని కాయిన్స్ అన్నీ కూడా దీంట్లో ఉన్నాయన్నమాట. ఇదిగోండి చూడండి, దీంట్లో ఇదిగోండి పావలా, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది కదా, పావలా ఆశా చాక్లెట్ అనమాట. ఇంకా అసలు 5 రూపీస్ ఇంకోండి అర్ధ రూపాయి. అర్ధ రూపాయికి అయితే మహాలాక్టో చాక్లెట్ చక్కగా ఎంత బాగుండేయో చిన్నప్పుడు చక్కగా. ఈ రూపాయి బిళ్ళలు ఇవన్నీ కూడా దాచుకుని ఉంచుకున్నాను అనమాట దీంట్లో, ఈ బుట్లో. చక్కగా ఇలాంటిది ఒకటి ఉంటే డంప్ అంతా దాంట్లో వేసేసుకుని కొన్ని ఇయర్స్ తర్వాత చూసుకుంటే అది చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇదిగోండి చేపలది అనమాట, ఫిష్.
ఇది కూడా అంతే, ఎవరో గిఫ్ట్ ఇచ్చారో ఏదో అనుకుంటా మనకి.
కొన్నామో కానీ గుర్తులేదు.
బట్ ఇప్పటికే అది లైటింగ్ అయితే వస్తుందండి, లైటింగ్ వస్తుంది కానీ అది యాక్చువల్ రౌండ్ తిరుగుతుంది కానీ ఇప్పుడు తిరగట్లేదు, ఆ మెకానిజం ఏదో పోయి.
రౌండ్.
బట్ లైటింగ్ అయితే వస్తుంది. ఒకటి పెట్టి చూపించమ్మ, నేను ఉండు చెప్తాను. ఎందుకు ఆ ప్లగ్లో పెట్టేసి
చూసారా, అది రౌండ్ తిరిగేది అది.
చూసారు ఎంత బాగుందో కదా. ఇది కూడా అంతే, ఎప్పుడుదో కానీ ఇప్పటికీ పనిచేస్తుందంటే గ్రేటే అది అసలు. సరే బార్బీ బొమ్మ
ఇది మా కోడలికి మేము పెట్టామండి కంతలో బొమ్మ.
అక్కడ కూర్చో. ఇది నాది, ఇది నాది. మా అత్తగారు వాళ్ళు నాకు కంతిలో పెట్టిన బార్బీ. సో అప్పటి నుంచి దాన్ని ఇలా దాచేసాను అనమాట. మా మమ్మీ కూడా అంతే. దీంట్లో అద్దం ఉంది చూసారా, అద్దం, దువ్వెన అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ల్యాంప్ అన్నీ ఉన్నాయి అన్నమాట. సో నేను దీన్ని దాచేసాను, అది ఇప్పటి వరకు కూడా ఓపెన్ చేయలే. ఇంకా నా పాపకి అలా ఇస్తే ఇంకా అసలు అది రెండో రోజు ఉండదు అనమాట చూస్తే. అగోండి, ఇది వదినకి మమ్మీ వాళ్ళు పెట్టింది. ఇది బార్బీ. బాగున్నాయి కదా.
బుద్ధుడిది
ఇది ఎక్కడిది? ఇది బుద్ధుడిది.
అన్నయ్యది, అన్నయ్య కొన్నాడు.
ఓకే, హైదరాబాద్లో తీసుకున్నట్టున్నారు.
హైదరాబాద్లో తీసుకున్నాడు.
చాలా బాగుంది. ఇంకా అసలు ఇది దీనికైతే ఒక సెట్ ఉండేదండి.
ప్లేటు
ఏంటంటే దీంట్లో మా డాడీ తెచ్చినట్టున్నారు కదమ్మా ఎక్కడో,
ఎక్కడో మరి మనం కొన్నామో మరి
డాడీ ఎక్కడ ఊర్లో వెళ్ళినప్పుడు తెచ్చారన్నావు.
ఊరు వెళ్ళినప్పుడు తెచ్చారు. ఇందులో ఇలా మనం రాజుల కాలంలో అది పోసుకునేవారు చూసారా, మందు లాంటిది. అలా ఒక జగ్గు, ఒక మళ్ళీ చుట్టూనేమో కప్పు టైపులో ఇంత గ్లాస్ టైపులో అలా ఉండేయండి.
జగ్ టైపు గ్లాసులు, స్టాండ్ గ్లాసెస్, అదే డ్రింక్ గ్లాసెస్ లాంటివి
సెట్ సెట్ ఉండేది. కానీ అవి ఎక్కడ మిస్ అయినాయో మిస్ అయినాయి. చూసారా, ప్లేట్ మిగిలింది అప్పుడు కాబట్టి ఇలా ఉంది.
చాలా బాగున్నాయి. నాకేంటంటే నేనే పారేసానేమో నలబడిపోయినాయి అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో ఇది చూస్తే గుర్తొచ్చింది. కానీ ఇది తోమితే ఇంత తెల్లగా వచ్చిందనమాట. ఇది కూడా బాగా బ్లాక్ అయిపోయింది, మమ్మీ తోమింది.
చాలా చాలా బాగుండే ఆ గ్లాసెస్ అయితే, అసలు మొత్తం సెట్గా ఉండేది. ప్లేట్ ఒక్కటి మిగిలిందనమాట. సో ఓకే, అన్నీ అయిపోయినాయా?
అయిపోయింది. చూసారా, ఈ మా షోకేస్లో ఇదిగోండి 2 షోకేసుల్లో బొమ్మలండి ఇవన్నీ కూడా.
ఇక్కడ నిన్న ఖాళీ చేసేసాం అనమాట ఈ షోకేసును, ఈ Showcase ఇక్కడ అన్నీ ఖాళీ చేసేసాం.
ఖాళీ చేసాం. ఇవన్నీ నీట్గా సర్దాలి.
సరే, సర్దేసిన తర్వాత కూడా ఒకసారి పెడదాంలే ఫోటోస్ లాస్ట్లో ఇంక్లూడ్ చేస్తాను, వీడియోస్ పెడతానండి, చిన్న స్మాల్ వీడియోలాగా. సో చూడండి ఎలా సర్దాం ఏంటి అనేది.
మీరు కూడా ఇలాంటి పాత జ్ఞాపకాలు ఏమన్నా ఉంటే దాచుకోండి, చక్కగా దాచుకోండి. Showcase, ఇంట్లో showcase ఉంటే అదొక అందం. హాల్లో showcase చాలా అందంగా ఉంటుందండి. ఆ బొమ్మలు అవి చాలా బాగుంటుంది. మీరు కూడా showcase పెట్టించుకోండి, అంత పెద్ద ఇల్లు కట్టుకున్నా కానీ సరే.
ఇప్పుడు చాలామంది అసలు పెట్టించుకోవట్లేదు అమ్మ, షోకేసే ఉండట్లేదు.
చాలామంది ఉండట్లేదు, కానీ అదొక అందం. హాల్లో showcase ఉంటే అందం. చూసారా, ఇలాంటివన్నీ దాచుకోవచ్చు. తాజ్మహల్ పెట్టి చూపిస్తాను, ఉండండి ఒక్క నిమిషం. అప్పుడు మా పాప ఒక 100-200కి తెచ్చి ఉంటుందండి. ఎప్పుడైతే 5,000 10,000 చెప్తారు. చూసారా ఎంత అందంగా ఉందో. ఇదిగోండి, మా పాప 10th class చదివేటప్పుడు ఎక్స్కర్షన్కి వెళ్ళింది. అప్పుడు ఇలా సెట్ చేసాం.
ఓకే, వాళ్ళు ఏ పార్ట్కా పార్ట్ తీసుకుని చక్కగా దాంట్లో పెట్టేసుకుని ఇది చేసేయచ్చు అనమాట.
మళ్ళీ పెట్టేసుకోవచ్చు, మన బాక్స్లో పెట్టేసుకోవచ్చు. కావాలంటే పెట్టుకోవచ్చు, లేదా అలా బాక్స్లో పెట్టేసుకోవచ్చు, దాచుకో. అప్పుడు అలా దాయబట్టే ఇలా ఉందండి.
అంటే కొంతమంది ఏమంటారంటే తాజ్మహల్ ఉండకూడదు ఇంట్లో, సమాధి అది ఇది అంటారు. చాలామంది పెట్టుకుంటారు మరి తాజ్మహల్.
చూసారా, ఇవన్నీ కూడా ఈ బొమ్మలు చూసారా అన్నీను. ఈ బొమ్మల్లో మీకు ఏది నచ్చిందో ఒకసారి మాకు చెప్పండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏది నచ్చిందో ఏది బాగుందో కూడా ఒకసారి మీరు మాకు కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
<laughs> చూసారా, ఇలా దాచుకోండి అన్నీ కూడా. పిల్లలు తెచ్చినవి, పిల్లలు చిన్నప్పుడు అంటే మన చిన్నప్పుడు అంటే ఉండవనుకోండి, పిల్లలు చిన్నప్పుడు అలా తీపి జ్ఞాపకాలుగా వాళ్ళ పిల్లలకి మనం చెప్పాలన్నమాట. చూసారా, ఇవన్నీ కూడా రేపు వాళ్ళ పిల్లలు పెద్దాళ్ళు అవుతారు. ఇదిగో మీ అమ్మ చిన్నప్పుడుది, మీ నాన్న చిన్నప్పుడు, అలా మనం చెప్పడానికి ఉంటాయి. ఇలా దాచుకోండి ఎప్పుడైనా సరే. ఈ video ఇక్కడి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మళ్ళీ కలుద్దామండి. <laughs> ఓకే అండి, బాయ్.
చూడు చూడు మమ్మీ, ఇంకా మోగుతుంది ఇది. భలే భలే. నేను ఇలా చక్కగా అలారం ఇస్తుంటే అది మోగుతుంది అనమాట. మనం ఇక్కడ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ పైన బటన్ ఉంది కదా, అక్కడ ఆఫ్ చేసేసుకోవచ్చు అలారంని. అప్పుడు ఎప్పుడుదో కాబట్టి ఇంత మంచి మెకానిజంతో ఇంకా వర్క్ అవుతుంది అనమాట. సూపర్.